జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్యం గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 12 రాసులు, 12 భావాలు, నవగ్రహాలు, సకల కష్టాలు, ఇదే ప్రపంచం. అసలు కష్టాలు ఎన్నున్నాయి? ఆకాశంలో చుక్కలెన్ని ఉన్నాయో అన్నీ అనుకుంటుంటారు కొందరు. కానీ కష్టాలన్నవి మూడు. డబ్బు లేకపోవటం అనగా బుధుడు ప్రతీక, ఆరోగ్యం లేకపోవటం శని ప్రతీక, చుట్టూ ఉన్న వ్యక్తులతో అనుకూలత లేకపోవటం శుక్రుడు ప్రతీక. అన్ని కష్టాలు ఈ మూడింటిలోనే అంతర్భవిస్తాయి. నిజానికి ఈ మూడు గ్రహాలు అధోముఖ త్రికోణానికి సంబంధించినవి. అధోముఖ త్రికోణం అంటే రాసులలో కన్యాదిగా కన్య, మకరం, వృషభం, తులాదిగా తుల, కుంభం, మిథునం, ఈ ఆరు రాసులు అధోముఖ త్రికోణాలు. ఈ ఆరు రాసులకి మూడే గ్రహాలు అధిపతులు. వారెవరంటే బుధుడు, శుక్రుడు, శని. ఈ మూడు కష్టాలకు బీజాలుగా మరో మూడు అంశాలు ఉన్నాయి. అహంకారం, మమకారం, సంకల్పం. అహంకారం కుజునిది, మమకారం రవిది, సంకల్పం చంద్రునిది. ఈ చంద్రుని సంకల్పమే శనిలోని అనారోగ్యానికి కారణమవుతుంది. కర్కాటక రాశి నుండి సప్తమ అష్టమాధిపత్యం శనికి పడుతుంది. ఆధునిక వైజ్ఞానికులు అన్ని రోగాలకి మూలం మనోభావనలే అనే విషయం తేల్చి చెబుతున్నారు. కాబట్టి అనారోగ్యానికి అన్నిటికీ సంకల్పమే మూలం. ఆర్థిక వ్యవహారాల్లో మమకారం ప్రధాన పాత్ర వహిస్తోంది. ఎవరో చేసే జపాన్ని మమ అనుకున్నట్లుగా సృష్టిలోని పదార్థాలన్నింటినీ నావి అనుకోవడంతో లేదా నావి కావాలని అనుకోవడంతో ఆరంభమవుతుంది ఆర్థిక వ్యవస్థ. అర్థశాస్త్రం అని రాజనీతి శాస్త్రానికి పేరు కావటం వల్ల రాజకీయ రంగం అంతా అర్థం చుట్టూనే తిరుగుతుంది. ఈ ఆర్థిక దృష్టి కొనుగోలు, అమ్మకం అనే రెండింటిపై ఆధారపడి ఉంటుంది. పల్లెటూళ్ళలో తన ఇంటిలో నివసించే వ్యక్తికి గజం రేటు పెరిగిందా లేదా అనే ఆలోచనకు తావే లేదు.
ఈ అమ్మకం కన్యారాశికి చెందినదైతే కొనుగోలు మిథున రాశికి చెందినది. ఈ రెండింటికి బీజం సింహం. సింహం నుండి ద్వితీయం కన్య లాభం, మిథునం ద్వితీయం చేతిలో ఉండే డబ్బు, లాభం కొనుగోలు వల్ల వచ్చేది. ఈ రెండు మమకారం బీజంగా కలిగినవే. అధిపతులు కూడా రవి బుధులు, అంటే రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు. వర్తమాన కాలంలో వారు వీరుగా, వీరు వారుగా కూడా అవతరిస్తున్నారు. ఈ ఆర్థిక వ్యవస్థకు అంతటికీ మూలం ధనం లేదనే భావన మాత్రమే. దీనిలోని పరాకాష్ట అది కూడా మానసిక అనారోగ్యమే. రవికి బుధుడు సముడే అయినా బుధునికి రవి మిత్రుడు. కాబట్టి వారిరువురి మైత్రి వల్లనే సమాజం అంతా అమ్మకానికి గురి అవుతుంది. ఇక అనుకూలత, దీనికి అధిపతి శుక్రుడు. తాను వెళ్ళి అనుకూలతను ఎదుటి వ్యక్తి నుండి సాధించటం వృషభ రాశికి అనగా కాంట్రాక్టర్కి చెందినదైతే, తన దగ్గరకు వచ్చిన వారిని అనుకూలం చేసుకోవటం తులారాశికి అనగా జడ్జికి చెందినది. ఈ రెండింటికి బీజం కుజుని అహంకారం. ఈ అహంకారం కూడా వ్యక్తమయ్యే అహంకారం మేషంలోనూ సేనానాయకుడుగా, అవ్యక్తంగా ఉండే అహంకారం వృశ్చికంలోనూ అనగా గూఢచారిగా గోచరిస్తుంది. ఎదుటి వ్యక్తి నాకు అనుకూలంగా ఉండాలి అనే భావనకు పూర్తిగా అహంకారమే ప్రతిపాదిక. బీజం ఈ దృక్కోణంలో ఊర్ధ్వముఖ త్రికోణానికి చెందిన రవి చంద్రకుజుల మమకారం, సంకల్పం, అహంకారాలు భౌతిక జీవనానికి బీజాలవుతున్నాయి. ఈ బీజమే నాశనం కూడా అవుతూ ఉంటుంది. ఉదాహరణకు పంచమ భావం ఉపాసన, షష్ఠ భావంలో శత్రు రోగ రుణాల విజయమనే లౌకికాభివృద్ధి ఉంది. ఉపాసననే లౌకికాభివృద్ధికి వినియోగించుకునేవారు కొందరుంటారు. లౌకిక జీవనాన్ని ఆధ్యాత్మిక ప్రగతికి వినియోగించుకోగల మహనీయులు ఉంటారు.
వారికి లౌకిక జీవనాన్ని వ్యయం చేయటమే ఆధ్యాత్మిక జీవనానికి సోపానం అవుతుంది. శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం. ఆ దృక్కోణంలో ఆధ్యాత్మిక కృషికి లౌకిక జీవనాభివృద్ధి కోసం వినియోగించుకునేవారు ఆధ్యాత్మిక వాదులుగా భాసిస్తున్న పూర్తి లౌకికులు. లౌకిక జీవనాన్ని ఆధ్యాత్మిక ప్రగతికి వినియోగించుకునే మహనీయులు నిజమైన ఆధ్యాత్మిక వాదులు. కాగా ఆధ్యాత్మిక ప్రగతికి అవరోధకమైన మమకార సంకల్ప అహంకారాలు లౌకిక జీవనోపాయుక్తములైన ధన ఆరోగ్య అనుకూల్యములకు బీజ ప్రాయుములవవుతూ ఉన్నాయి. చిత్రమేమంటే మమకారాదిత్రయం నుండి బాధించేవి, ధనాదిత్రయం లేక బాధించేవి అవుతున్నాయి. ఈ ఆరు బాధించకుండా ఆనందమయ జీవనాన్ని సాధించటం మానవుని ప్రథమ కర్తవ్యం. దానికి జ్ఞానం ప్రధాన సాధనం. జ్ఞానం కలవాడు తాను కోరిన అంశం పరిణామంలో దుఃఖప్రదము కావడాన్ని ముందుగానే భావన చేయగలిగి కోరికనే త్యజించే స్థితికి చేరుకుంటాడు. ఆ జ్ఞానానికి ప్రధాన కారకుడు గురుడు. ఆ అంశం మీనరాశికి చెందినది. అనుభవాత్మకమైన జ్ఞానాన్ని విజ్ఞానం అని అర్థం చేసుకోవచ్చు. అది ధనస్సు రాశికి చెందినది. సర్వవ్యాపి అయిన ఆత్మతత్వం జ్ఞానమైతే దాన్ని విశ్వరూప సందర్శనలో దర్శించగలగడం విజ్ఞానం అనిపించుకుంటుంది. ఈ జ్ఞాన విజ్ఞానాలు మనసుకు పట్టాలంటే ఏమి కావాలో కృష్ణుడు చెప్పాడు. తరువాతి భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సుశీల.